విశాఖ జిల్లా గాజువాక లక్ష్మీకాంత్ థియేటర్లో డిమాంటీ కాలనీ 2 చిత్రం బృందం సందడి చేసింది. ఈ రోజు డిమాంటి కాలనీ 2 చిత్రం విడుదల సందర్భంగా చిత్రం దర్శకుడు అజయ్ జ్ఞానముత్తు, నిర్మాత సురేష్ రెడ్డి ప్రేక్షకులతో కలిసి చిత్రాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ గాజువాక ప్రాంతం నుంచి నిర్మాతగా ఎదిగిన సురేష్ రెడ్డికి ఈ చిత్రం పెద్ద హిట్టుగా నిలబడి భవిష్యత్తులో ఆయన మరెన్నో చిత్రాలు నిర్మించాలని తెలిపారు. అనంతరం డైరెక్టర్, నిర్మాత మాట్లాడుతూ డిమాంటీ కాలనీ 2 చిత్రం ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుంటుందని అన్నారు. హర్రర్ సన్నివేశాలు భయపడతాయని, డిమాంటీ కాలనీ కన్నా ఈ చిత్రం ప్రేక్షకులకు ఎంతగానో నచ్చుతుందని తెలిపారు.
లాస్ట్ ఇయరే నేను మొత్తం కొన్నాను ఈ సినిమాని. ఇప్పుడు మనకి ఈ వారం 23rd ఈ రోజు రిలీజ్ చేస్తున్నా. ఆల్రెడీ హైదరాబాద్లో మనం ప్రీమియర్ షోస్ అవన్నీ వేయడం జరిగింది. హైదరాబాద్లో కూడా ఈ సినిమా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మనకి ఇక్కడ తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా డెఫినెట్గా ఈ సినిమాని ఆదరిస్తారని, అదే ఎక్స్పీరియన్స్ హారర్ థ్రిల్లర్ జోనర్ని బాగా మన ప్రేక్షకులు బాగా ఇష్టపడతారు. డెఫినెట్గా మన ఆడియన్స్ అందరికీ ఈ సినిమా కూడా చేరువ అవుతుందని. అలాగే నేను అలా గత 10 సంవత్సరాల నుంచి సినిమా డిస్ట్రిబ్యూషన్ రంగంలో ఉన్నాను. దగ్గర దగ్గర ఒక 50-60 సినిమాలు చేశానండి. అలాగే ప్రొడక్షన్ కూడా ఒక సినిమా ప్రొడక్షన్ చేసాం. అలా RX 100, రాజుగారి గది, లెజెండ్, ఇలా ఈ సినిమాలన్నీ ఉత్తరాంధ్ర ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే నాకు ఈ సినిమా దాని మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇలా సినిమా తమిళ సినిమా ఇది తీసుకుని నేను అజయ్ జ్ఞానముత్తు గారితో 1 ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీ అంటే డిమోంటి కాలనీ ఆల్రెడీ 5 years back తమిళ్లో సూపర్ హిట్ అయింది మూవీ. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే డైరెక్టర్ అజయ్ గారు ఆల్రెడీ విక్రమ్తో కూడా తీశారు. అంటే అదొకటి, అతను ఆల్రెడీ ఒక మూవీ ఎక్స్పీరియన్స్ ఉంది. రెండోది ఏంటంటే చాలామంది ఎంటర్టైన్మెంట్ కోరుకున్నారు. యువతకు ఉన్న ఎంటర్టైన్మెంట్ ఏంటంటే మన ఇప్పుడు డైలీ షెడ్యూల్లో బిజీ అవుతాం, చాలా ప్రెజర్ ఉంటుంది. మూవీ అనేది ఒక రిలీవింగ్ ఫ్యాక్టర్. ఈ మూవీ ఖచ్చితంగా నాకు తెలిసి హారర్ మూవీ అనేది చాలా యూత్గానే మనం కూడా చూస్తుంటాం. సో ఖచ్చితంగా ఈ మూవీ సూపర్ హిట్ అయ్యి మా ప్రొడ్యూసర్ గారు సురేష్ గారు, మా మిత్రుడు, లోకల్ సూపర్ స్టార్ అవ్వాలి. అదేవిధంగా అజయ్ గారు ఈ మూవీతోని మన టాలీవుడ్కి సూపర్ స్టార్ అవ్వాలి. నాకు
గాజువాకలో మన ప్రాంత వాసులు సురేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ప్రొడ్యూసర్స్గా మరి మంచి సినిమా 5 ఏళ్ళ క్రితం తీశారండి సినిమా. ఏం పేరు సార్? డిమోంట్ అండి, డిమోంటి కాలనీ మళ్ళా ఈసారి తీశారు. ఇది తమిళనాడులో బాగా పెద్ద హిట్ అయింది, హైదరాబాద్లో బాగా ఆడుతుందని చెప్తున్నారు. మరి ప్రొడ్యూసర్ డైరెక్టర్ అజయ్ గారు మరి మమ్మల్ని ఆహ్వానించి నాగిరెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, అన్న కార్తిక్ గారు, మనోడు అందరూ కూడా అతిథి చేసాం.
మరి సినిమా రంగంలో ఈరోజు సినిమాల్లో ఆడడమే చాలా కష్టంగా ఉంది. సినిమాలు 3 రోజులు 5 రోజులు ఇలా సినిమా కాబట్టి అట్లా 20 మందిలో స్టార్ట్ చేస్తున్నారు కదా సత్యనారాయణ గారు. ఎంత డబ్బులు పెట్టినా సరే సినిమాలు ఓటీటీకి వెళ్ళడం వలన థియేటర్ ఎవరు చూడట్లేదు. చాలా నష్టాలు ఉన్నారు పాపం జనం, ప్రొడ్యూసర్స్. మరి జనం ముందుగా కొత్త సినిమాలు చూడాలి. సినిమా అలా చూస్తేనే ఇంత ప్రత్యేకంగా డబ్బులు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు బాగుంటారు, నిర్మాతలు బాగోవాలి. అలా మన ప్రాంత వాసులు తీయడం ఇది గ్రేట్. అది గాజువాకలో వైజాగ్ వాళ్ళు చేస్తున్నారు, మళ్ళీ మానేస్తున్నారు. ఎప్పుడు వాళ్ళే పర్మనెంట్ ప్రొడ్యూసర్స్, హైదరాబాద్ వాళ్ళే. అది మారాలని ఎప్పుడు చిన్న నిర్మాతలు కావాలని కోరుకున్న సమయంలో ఈ సినిమా రావడం మంచి విజయం సాధించడం. మీరందరూ కూడా ఈ వీడియోలు చూసి సినిమాలో కొంతసేపు చూడండి, కొన్ని రోజులు తర్వాత ఇంట్లో చూడండి ఫ్యామిలీ, దాన్ని కాదను. ఇటువంటి ఇంకా సినిమాలు తీయాలని మీరు కోరుకుంటూ అజయ్ గారిని మరి వారి నిర్మాత గారిని కోరుకుంటూ సెలవు.
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే డైరెక్టర్ అజయ్ గారికి, అలాగే art
That he had. So we all really wish that this movie becomes a big hit for him and for his company. And this film actually released 1 week back in Tamil Nadu, and it is declared a big hit there. So we hope the same success repeats here in Telugu states. And please do come and watch the movie in theaters. It is a theatrical experience, and I'm sure you will enjoy. And dear Karthik Brothers initiative.